జగ్గంపేట పరిసర ప్రాంత ప్రజలకి విలువలతో కూడినటువంటి విద్యను అందించాలనే ఉద్దేశంతో 2008వ సంవత్సరంలో ఏర్పడినటువంటి శ్రీ స్వామి వివేకానంద విద్యా సంస్థ 17 సంవత్సరాలుగా నిర్విరామంగా తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఎంతోమంది విద్యార్థిని విద్యార్థుల్ని ఈ సమాజానికి ఉన్నతమైనటువంటి పౌరులుగా అందించి ముందుకెళ్తున్నటువంటి క్రమంలో ఈరోజు 17వ వార్షికోత్సవ వేడుక జరుపుకోవడం జరుగుతుంది. ఈ వేడుకకి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి వివేకానంద విద్యా సంస్థ కార్పొరేట్ విద్యా సంస్థలకు ధీటుగా సాధారణమైనటువంటి ఫీజులతో అసాధారణమైనటువంటి విద్యను అందిస్తూ ముందుకెళ్తున్నటువంటి వివేకానంద విద్యా సంస్థని భవిష్యత్తులో కూడా అందరూ ఆదరించాలని చెప్పి సందర్భంగా కోరుతూ, మరి 2025-26 సంవత్సరానికి గాను వివేకానంద విద్యా సంస్థ వినూత్నమైనటువంటి పద్ధతిలో ముందుకెళ్తూ కిడ్స్ are kids అనే పేరుతో ఫ్యూచర్ ఫౌండేషన్ అంటే పిల్లలకి ఒక చక్కటి భవిష్యత్తును నిర్దేశించేటటువంటి విధంగా నూతన ప్రణాళికలతో ముందుకెళ్తుంది. అలాగే మరి వివేకానంద జూనియర్ కాలేజు కేవలం మహిళలకు సంబంధించినటువంటి జూనియర్ కాలేజీగా మార్చి మరి భవిష్యత్తులో చక్కగా మహిళలకి చక్కటి విద్యను అందించడంతో పాటుగా మరి ముఖ్యంగా తల్లిదండ్రులకి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ముందుకెళ్లాలనే ఆలోచనతో వివేకానంద విద్యా సంస్థ ముందుకు పయనిస్తూ ఉంది. మరి భవిష్యత్తులో ఏర్పాటు చేసినటువంటి ఈ రెండు మరి ఫ్యూచర్ కిడ్స్కి సంబంధించినటువంటిది కానీ, అలా కిడ్స్ are kids కానీ, లేదా వివేకానంద జూనియర్ కాలేజీని, మహిళా జూనియర్ కాలేజీని అందరూ కూడా ఆదరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ 17వ వార్షికోత్సవం సందర్భంగా తల్లిదండ్రులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రస్తుత సమాజంలో కార్పొరేట్ స్కూల్స్ ప్రభావం చాలా విపరీతంగా కనిపిస్తూ ఉంది. ప్రతిరోజు ఏదో ఒక మూల కార్పొరేట్ విద్యా సంస్థలో చదువుతున్నటువంటి పిల్లలు మరి ఆత్మహత్యలు చేసుకోవడం, విపరీతమైనటువంటి ఒత్తిడికి గురై డిప్రెషన్కి వెళ్ళిపోవడం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి తల్లిదండ్రులు ఆలోచన చేయండి. విద్యార్థిని విద్యార్థుల్లో ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని బయటకు తీసి వాళ్ళకి ఏ రకమైనటువంటి దాంట్లో ఆసక్తి ఉందో దాని మీద విద్యను అందించడం అనేది చేయాల్సినటువంటి పని తల్లిదండ్రులుగా వాళ్ళది, విద్యా సంస్థల యొక్క బాధ్యత. కాబట్టి వివేకానంద విద్యా సంస్థ వేల సంఖ్యలో విద్యార్థులు మనం తయారు చేస్తాం. ఎంతోమంది డాక్టర్లు గాను విదేశాల్లో కూడా ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సమాజానికి చక్కటి పౌరులను అందిస్తున్నటువంటి వివేకానంద విద్యా సంస్థను మీరు అందరూ కూడా ప్రోత్సహించాలని, భవిష్యత్తులో కూడా తల్లిదండ్రులు మరి మాకు ప్రోత్సాహాన్ని అందించి పిల్లల భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని చెప్పి సందర్భంగా మనం కోరుతూ, మరి భవిష్యత్తులో మేము చేసేటటువంటి నూతన ప్రయత్నాలు ఏదైతే ఉన్నాయో గ్రామీణ ప్రాంతమైనటువంటి వివేకానంద విధంగా ముందుకెళ్తున్నటువంటి విద్యా సంస్థను ప్రోత్సహించండి. కిడ్స్ are kids స్కూల్ని, అలాగే వివేకానంద విద్యా సంస్థని, వివేకానంద మహిళా జూనియర్ కాలేజీని ప్రోత్సహించుకు ముందు నడుపుతారని మరొకసారి అందరినీ కూడా కోరుతూ, ఈ వార్షికోత్సవ వేడుకకి హాజరైనటువంటి అతిథులకి, ముఖ్య అతిథులకి, తల్లిదండ్రులకి, విద్యార్థిని విద్యార్థులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా ఏంటి? You have to read whatever is given. Homework ఇస్తే హోంవర్క్, ఏది ఇస్తే అది. మీ టీచర్లు మీ భవిష్యత్తుని తీర్చిదిద్దేవాళ్ళు. పిల్లలకి జీవితాన్ని ఇచ్చేవారు టీచర్స్. మీ టీచర్సే మీకు జీవితాన్ని ఇచ్చేది. జన్మనిచ్చింది ఎవరు? మీ పేరెంట్స్. కానీ మీ జీవితం ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా అవ్వాలి అని తీర్చిదిద్దడానికి కారణము మీ టీచర్సే. కాబట్టి వాళ్ళు చెప్పినట్టు మీరు నడుచుకుంటే, ఇవాళ రోజున ముందు చేయాల్సింది ఏంటంటే, ఎంతో నమ్మకం ఉంచి దీనిలో జరిపించడం, మీ భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవడం జరుగుతుంది. సభాముఖంగా ఆయన 9:30కే రమ్మన్నారు నన్ను. చాలా కాలాన్ని స్థాపించినటువంటి మహనీయుడు శ్రీ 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 ఒమ్మి నూకరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే పిల్లల్ని భవిష్యత్తు వాళ్ళు తీర్చిదిద్దడానికి ఒక సంస్థను ఏర్పాటు చేయడం అనేది, ఆ విద్యా సంస్థ అనేది చాలా గొప్ప విషయం అది. దానిని ఇంత స్థాయికి తీసుకొచ్చి ఈ స్థాయిలో ఉంచడం అనేది ఆయన గొప్పతనము.